రాబోయే 10 ఏళ్లు తానే ముఖ్యమంత్రినంటూ రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎక్స్ వేదికగా సీఎం కామెంట్స్ పై స్పందించారు. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ లో అధిష్టానం ఆదేశాల మేరకే సీఎం ఎన్నిక ఉంటుందన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించబోరన్నారు రాజగోపాల్ రెడ్డి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ పై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు రాజగోపాల్ రెడ్డి. కామెంట్స్ మనం ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు? ఓవరాల్ గా అప్డేట్స్ ఏంటి?
ఎస్, నిన్న సీఎం రేవంత్ రెడ్డి కొల్లాపూర్ సభలో చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కేసీఆర్ కు, మాజీ సీఎం కేసీఆర్ కు సవాల్ చేస్తూ వచ్చే రాబోయే 10 ఏళ్లు కూడా తానే సీఎం గా ఉంటానంటూ కూడా కొన్ని సవాలు చేస్తూ చేసిన కామెంట్స్ పట్ల Congress party MLA, Munugode MLA Komatireddy Rajagopal Reddy తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎక్స్ వేదిక కూడా ట్వీట్ చేయడం జరిగింది. రాబోయే 10 ఏళ్లు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పుకోవడం కాంగ్రెస్ పార్టీ నైజం కాదంటే కాంగ్రెస్ పార్టీ విధానాలకు ఇది పూర్తిగా వ్యతిరేకం. ఇది పూర్తిగా జాతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నిక అనేది ఉంటుంది. ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి ఎన్నికే విధానం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా జాతీయ పార్టీ కూడా ప్రకటించాల్సి ఉంటుంది, ఎవరు సీఎం గా ఉండాలి, ఎవరు ఏ పోస్ట్ లో ఉండాలనేది జాతీయ నాయకత్వం డిసైడ్ చేస్తుంది. కానీ ఇట్లా వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకునే ప్రకటనలు జారీ చేసే హక్కు రాష్ట్ర స్థాయిలో ఎవరికి ఉండదంటూ కూడా కామెంట్ చేశారు. దీనికి సంబంధించి కూడా ఈ చేసిన ఈ కామెంట్స్ నిక్కార్సైన కార్యకర్తలు ఎవరు కూడా సహించలేదంటూ చేసిన ఈ కామెంట్స్ అయితే ఇప్పుడు తీవ్రంగా చర్చనీయాంశంగా మారినాయని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా అంటే పార్టీకి సంబంధించి పూర్తిగా తన హోల్డ్లోకి తెచ్చుకుంటున్న నేపథ్యంలో వరుసగా ఇప్పుడు ఈ రాజగోపాల్ రెడ్డి ఈ విధంగా కామెంట్ చేయడం పార్టీలో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఇటీవల పరిస్థితుల నేపథ్యంలో ముఖ్యంగా ప్రతిపక్షాలపై బీఆర్ఎస్ పైన కానీ ఈ అంశాలకు సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ టార్గెట్ సంబంధించి అందులో భాగంగానే రేవంత్ రెడ్డి కామెంట్ చేశారంటున్నారు. కానీ చేసిన ఈ కామెంట్స్ పట్ల కూడా ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా పదే పదే తానే 10 ఏళ్లు సీఎం గా ఉంటానంటూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ 5 ఏళ్లు కాకుండా నెక్స్ట్ వచ్చే 5 ఏళ్లు కూడా తానే ముఖ్యమంత్రిగా ఉంటానంటూ కూడా కామెంట్స్ పదే పదే చేస్తున్న పరిస్థితి అవుతుంది. అయితే దీనికి సంబంధించి ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలనేది ఎమ్మెల్యేల ఎన్నిక అనేది ఉంటుంది. దానికి సంబంధించి జాతీయ నాయకత్వం కూడా డిసైడ్ చేయాల్సి ఉంటుందంటూ కూడా ఈ కామెంట్స్ చేశారు. అయితే దీనికి సంబంధించి రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ప్రజెంట్ ఆయన దాదాపు గత కొంతకాలంగా మంత్రి పదవి కోసం చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. మంత్రి పదవి కోసం కూడా ఆయన పదే పదే అసెంబ్లీ సమావేశాలు జరిగిన ప్రతి సందర్భంలో కూడా మీడియాతో చిట్చాట్ చేస్తూ కూడా తాను ఏ పదవి కావాలి, ఏ శాఖ నిర్వర్తిస్తానంటూ కూడా పదే పదే గతంలో కామెంట్ చేసిన పరిస్థితి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో గతంలో రెండోసారి ఎక్స్టెన్షన్ జరిగిన సందర్భంగా తనకు మంత్రి పదవి దక్కలేదు, కేవలం ముగ్గురికి మాత్రమే ఎక్స్టెన్షన్ లో భాగంగా దక్కింది. అయితే ప్రస్తుత పరిస్థితుల సామాజిక సమీకరణాల నేపథ్యంలో కొన్ని పరిస్థితుల దృష్ట్యా సీఎం రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి కంటే వేరే వారికి మద్దతు ఇస్తున్నారనే ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు ఈ విధంగా కామెంట్స్ చేశారా అనేది కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా మొత్తం మీద రాజగోపాల్ రెడ్డి చేసిన ఈ కామెంట్స్ అయితే పార్టీలో అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి రాజగోపాల్ రెడ్డిని సంప్రదించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన అందుబాటులోకి రావట్లేదు. దీనికి సంబంధించి రాజగోపాల్ రెడ్డి ప్రజెంట్ అయితే ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగింది. కానీ నేరుగా మళ్ళీ ఆయన ఏం మాట్లాడతారో దీనికి సంబంధించి తర్వాత ఎక్స్పెక్టేషన్ ఏమైనా ఇచ్చుకుంటారా ఏందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
అలాగే ప్రతాప్, ఇటు రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ కాంగ్రెస్ లో అంతర్యుద్ధానికి దారితీస్తుంది అనుకోవచ్చా? ముఖ్యంగా మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వారు చీలికగా ఏర్పడే ఛాన్స్ ఉందనుకోవచ్చా? ఎలా చూడొచ్చు?
రాజగోపాల్ రెడ్డి మొదటగా ఇప్పుడైతే ఆయన మంత్రి పదవి కోసం గత కొంతకాలంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఆ మంత్రి పదవి విషయంలోనే ఆయన ఇప్పుడు సామాజిక సమీకరణాల దృష్ట్యా చూసుకున్నట్లయితే రెడ్డి సామాజిక వర్గానికి కేవలం ఒకటి మాత్రమే దక్కే అవకాశాలు ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడున్న ఎక్స్టెన్షన్ లో భాగంగా ఏమైనా దక్కే అవకాశం ఉన్నప్పటికీ దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా తన కోటాకు సంబంధించి కానీ ఒకవేళ దక్కే ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఛాన్సు నిజామాబాద్ సంబంధించి బోధన్ ఎమ్మెల్యే సీనియర్ నేతగా ఉన్న సుదర్శన్ రెడ్డి విషయంలోనే సీఎం రేవంత్ రెడ్డి మద్దతు ఇస్తున్నారు, తనకు మద్దతు ఇవ్వట్లేదు అనేది ఇక రాజగోపాల్ రెడ్డి అభిప్రాయం కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. అందులో భాగంగానే ఆయన రాజగోపాల్ రెడ్డి ఈ విధంగా కామెంట్స్ చేయాల్సి వచ్చిందంటూ కూడా ఆయన మద్దతుదారులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే అందులో భాగంగానే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇట్లా ఈ విధమైన కామెంట్ చేశారని చెప్తున్నారు. అయితే మిగతా ఎమ్మెల్యే మిగతా వారి పరిస్థితి మిగతా వాళ్ళు మాత్రం ఎవరు కూడా ఈ విషయానికి సంబంధించి పెద్దగా ఇంకా రియాక్ట్ కావట్లేదు.
Okay
దీనికి సంబంధించి ముందు ముందు ఇంకెవరన్నా ఏమైనా మాట్లాడతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే ప్రస్తుత నేపథ్యంలో ఆయన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు చేస్తున్న ఈ కామెంట్స్ గత కొంతకాలంగా కూడా ఇదే రకమైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. రాబోయే 10 ఏళ్ళు తానే ముఖ్యమంత్రిగా ఉంటానంటూ కూడా పదే పదే కామెంట్ చేస్తున్న పరిస్థితి.
okay
మాజీ సీఎం కేసీఆర్ ను దృష్టిలో పెట్టుకుని ఆయన చేస్తున్న ఈ కామెంట్స్ ను అయితే ఆయన రిపీట్ అవుతున్న పరిస్థితి. అయితే ఈసారి మాత్రం రాజగోపాల్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. ఆయన రియాక్ట్ సంబంధించి ముందు ముందు ఇంకా దీనికి ఇంకేమైనా క్లారిఫికేషన్ ఇస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
right, thank you Pratap.